Good morning viewers. ఈరోజు మనము సింపుల్గా ఏ మసాలాలు లేకుండా ఎగ్ కర్రీ చూద్దాము. దానికి నేను ఒక three two and two onions తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, టమాటాస్ ఒక టూ తీసుకున్నాను, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, ఇది మసాలా కారము, ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు. ఇది మనం తాలింపులో వేసుకుందాము. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇది మనకి టైం ఎక్కువ లేనప్పుడు తొందరగా చేసుకునే కర్రీ. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసాను, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ కూడా వేసేసాము. సాల్ట్, పసుపు వేసేద్దామండి. అట్లాగే ఎగ్స్ బాయిలింగ్ పెట్టాను, టూ ఎగ్స్ తీసుకున్నాను. టమాటా వేసిన తర్వాత ధనియాల పొడి, టమాటా గ్రేట్ చేశాను ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది అనేసి, అంటే తురిమే తురిమేసి వేసా టమాటా, కట్ చేయకుండా. కారము, ఒక half glass water, three by fourth glass water వేసాను. ఇప్పుడు బాయిల్ అయిపోయిన ఎగ్స్ కూడా టూ ఎగ్స్ వేసేసానండి. ఇది చాలా త్వరగా, ఈజీగా, సింపుల్గా అయిపోతుంది. సో మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇది ఎగ్ ఆనియన్ కర్రీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe my channel. Thank you అండి. ఇది మీరు రోటీ రైస్లోకి తీసుకో తినొచ్చండి, బాగుంటుంది.